ఈరోజు చూడండి అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు వేసవికాలం వస్తుంది కదా ఫ్రెండ్స్, నేను నిమ్మకాయ ఊరగాయ పెడతాను. మధ్యాహ్నం కూడా వీడియోలో చెప్పినాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక యాభై నిమ్మకాయలు తీసుకున్నాను. యాభై నిమ్మకాయలకు ఉప్పు అయితే ఈ కప్పుతో రెండు కప్పులు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ కప్పుతో రెండు కప్పులు అయితే ఉప్పు సరిపోతుంది. యాభై నిమ్మకాయలు ఒక హాఫ్ కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అన్నీ ఇలా కొనలు కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ చూడండి ఎన్ని వచ్చినాయో, అవి కూడా అందులోనే వేసేస్తాను. ఎందుకంటే ఇలా కట్ చేయకపోతే అందులోకి రసం పోవాలి కదా, కారంగా ఉంటుంది. పుల్లగా రసం పోతే కారం అనేది ఉండదు. పెరుగన్నంలోకి కానీ వేసవికాలంలో నీళ్ళు మెతుకులేకి కానీ పనికొస్తాయి దేంట్లోకైనా. అందుకని అయితే పెడుతున్నా ఫ్రెండ్స్ నిమ్మకాయ ఊరగాయి. పచ్చిమిర్చి అయితే బాగా పొద్దున్నే నీళ్ళల్లో నానేసి బాగా నీట్గా కడుక్కొని ఆరబెట్టేసుకున్నాను. ఏటికి తేమ అనేది లేదు. పచ్చిమిర్చిలో ఇది ఇలా కొన అంతా కట్ చేసినాను. కట్ చేసిన ముక్కలు అయితే చూడండి, ఇవి కూడా ఇందులో వేసేస్తాను. ఇప్పుడు నిమ్మకాయలన్నీ కట్ చేసుకుంటాను. ఒక యాభై ఫ్రెండ్స్ నిమ్మకాయలు, ఒక్క కాయ కూడా అటు ఇటు లేవు, యాభై నిమ్మకాయలేను. అన్నీ కట్ చేసి అలా కలిపేసి పెట్టేస్తే కొన్ని రోజులు పోయిన తర్వాత బాగా ఊరుతుంది. అప్పుడు తిరగబాత పెట్టేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగైనా కోసుకోవచ్చు. పెద్ద ఉప్పులు కావాలంటే ఇలా కోసుకోవచ్చు, సన్న ఉప్పులు కావాలంటే ఇలా కోసుకోవచ్చు. నేను ఎలా కొన్ని కోసా ఇలా కొన్ని కోసాను చూడండి, అలా కూడా కొన్ని కోసుకోవచ్చు, ఇలాగైనా కోసుకోవచ్చు. అది వాళ్ళ ఇష్టం. ఉప్పులు ఎలా కట్ చేసుకోవాలనేది చాయిస్ వాళ్ళకే, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇలా కోసుకొని నేను వేసుకోవచ్చు. కొంచెం చిన్నవి కావాలంటే ఇలా కోసేసుకోవచ్చు, ఎలాగైనా కోసేసుకోవచ్చు ఫ్రెండ్స్. యాభై నిమ్మకాయలకి ఒక పది నిమ్మకాయలు రసం తీసి వచ్చే ఎక్కువ పుల్లగా చాలా బాగుంటుంది. రసం పిండి పోసి కలిపి పెట్టేచ్చి ఒక సంవత్సరం అయినా రెండేళ్ళైనా అసలు చెడిపోదు ఫ్రెండ్స్. ఊరగాయ చాలా బాగుంటుంది చూడండి. నేనైతే ప్రతి ఊరగాయ నేనే కొనుక్కోవడం అయితే చాలా తక్కువ. మా ఇంట్లో ఊరగాయలు అన్నీ నేనే ప్రిపేర్ చేసుకుంటాను, నా చేత వస్తుంది కాబట్టి. నిమ్మకాయ కానీ, మామిడికాయ కానీ, చింతకాయ కానీ, ఉచ్చిరికాయ కానీ, టమోటా కానీ అన్నీ ఆల్మోస్ట్. చికెను మటన్ ఊరగాయ అయితే నాకు రాదు ఫ్రెండ్స్, అన్ని ఊరగాయలు అయితే వచ్చేస్తాయి. అవి అయితే నేను ఇంతవరకు పెట్టలా. ఇలా అన్నీ కట్ చేసుకొని ఉప్పు, పసుపు, ఆ పచ్చిమిర్చి అన్నీ కలిపేసి బాటిల్కి ఎత్తి పెట్టి స్టోరేజ్ చేసి పెట్టేసుకుంటే రెండు రోజులకు ఒకసారి అలా కలదిప్పుకుంటూ ఉండాలి. తినాలి అనుకున్నోళ్ళు తొందరగా, మా ఇంట్లో అయితే ఇంకా నాకు ఉంది ఊరగాయి, దీన్ని ఒక నెలైనా నేనైతే వాడుకోను. తొందరగా పది రోజులకి అయ్యి ఊరాలి తినాలనుకుంటే రెండు రోజులకు ఒకసారి ఇలా కిందికి మిందికి కలేసుకొని పెట్టుకొని తిరవాత పెట్టేసుకుంటే సరిపోతుంది. తిరవాతకు ఏం లేదు ఫ్రెండ్స్, ఆయిలు, తిరవాతకు నూనె, ఆ తిరవాత గింజలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు అన్నీ వేసి తిరవాత పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. మిరప్పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేసి పెడతాను, ఎందుకంటే బాగుంటాయి పెరుగన్నం లేక అయ్యి మిరపకాయలు నంచుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం, అందుకని అలా పెడతాను. ఇదైతే నాకు కాదు, అయినా పెట్టినా కూడా మా పాప పంపించాలా, అందుకని పెడతాను. ఇంక రెండు నెలలే కదా ఫ్రెండ్స్, హాలిడేస్ వస్తుంది కదా, అప్పుడు మా పాపకు ఇచ్చి పంపించాలి. వడియాలు కూడా పెట్టాలి. వడియాలు కొన్ని పెట్టి వడియాలు, నిమ్మకాయ ఊరగాయి, నెయ్యి, ఉసిరికాయ ఊరగాయి అన్నీ స్టోరేజ్ చేస్తే ఎత్తుకొని పోయి సంవత్సరం అంతా అయ్యే వాడుకుంటుంది. ఆ పాప రోజు రాదు, సంవత్సరానికి రెండేళ్ళకి ఒకసారి వస్తుంది మా చెల్లెలు. అప్పుడైతే నేను అన్నీ పెట్టి పెడతా, ఎత్తుకొని పోతుంది. తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీ రెసిపీ. ఏం ఐటమ్స్ కూడా ఎక్కువ ఏం లేదు, కష్టపడాల్సిన పని లేదు. నిమ్మకాయలు అయితే బాగా రెండు గంటలు నానబెట్టుకొని బాగా మెత్తని క్లాత్ మీద నిమ్మకాయలు ఆరబెట్టుకోవాలి. యాడ నిమ్ము లేకుండా తుడుచుకోవాలి మెయిన్ ఫస్ట్, అదే దీనికి కారణము. తర్వాత పచ్చిమిర్చి, లేకపోతే పచ్చిమిర్చి వద్దనుకున్న వాళ్ళైతే ఇంకా మిరపొడి, పసుపు, ఉప్పు వేసి కలుపుకోవచ్చు. మూడు ఐటమ్సే కాబట్టి తొందరగా అయితే అయిపోతుంది. దీనికి ఏం పెద్దగా కష్టపడాల్సిన పని ఏం లేదు. చాలా ఈజీ రెసిపీ, కానీ చాలా మంచిది పైత్యానికి కానీ అన్నం వాళ్ళ వాళ్ళకి కానీ కడుపుతో ఉండే వాళ్ళకైతే మరీ ఎక్కువ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు కన్నా ఫ్రెండ్స్ బాగా ఊరిందనుకో, బాగా ఊరి తర్వాత పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నం లేకి వేసుకొని ఉట్టి తిన్నా తినచ్చు. పెరుగన్నం లేకి, మజ్జిగన్నం లేకైనా నీళ్ళు మెతుకులు తాగి ఉడుగ్గా కడుపుతో ఉన్న అయితే ఉడుగ్గా నీళ్ళు మెతుకులు తాగుతారు కదా, ఒక ఉప్పు నంచుకొని ఒక మిరకాయ పెట్టుకొని నంచుకుంటే ఉంటుంది. అన్నం పోని వాళ్ళు కూడా కొంచెం అన్నం తినేస్తారు. ఏ అవును, ఏ కడుపుతో ఉండే వాళ్ళకైతే మరీ ఇంపార్టెంట్ ఇది. నిమ్మకాయ ఊరగాయ అంటేనే చాలా మంచిది. వాళ్ళు కూడా పుల్లగా తినాలని ఉంటుంది కదా, అవన్నీ మేము పీచీలో అనుభవించినాం కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్. అందుకే వేడి వేడి అన్నంలో నా చిన్న కొడుకు కడుపుతో ఉన్నప్పుడు అయితే వేడి వేడి అన్నం నీళ్ళు మెతుకులు పోసుకునేది, ఉడుకుడుగ్గా అన్నం బాగుంటే ఇట్ట పచ్చిమిర్చి ఇట్ట ఊరగాయలు ఉంటే వేసుకునేది, కలుపుకునేది, తాగేది. ఎవరికైనా అలాగే ఉంటుంది. కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లంగా కారం కారంగా మిరప్పొడి వేసుకున్నా కూడా బాగుంటుంది, వాళ్ళ ఇష్టము. నేనైతే మిరప్పొడి ఊరగాయ అయితే ఇప్పుడు ఆల్రెడీ ఉండాలి ఇంట్లోనూ, కానీ ఇప్పుడు పచ్చిమిర్చి వేసి పెడతాను. జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు పెద్దవాళ్ళకు అయ్యి మంచిది తింటే. మా ఆయనకైతే ఖచ్చితంగా రోజు ఉండాలి నిమ్మకాయ ఊరగాయ.
చూడండి ఎంతసేపు పట్టిందో, కొద్దిసేపు టైంలోనే అయిపోయింది. ఒక గంట మంది కాదు టైం అనుకుంటే బయట బయట ఊరగాయల కన్నా మనమే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పెట్టుకునేటి బాగా హెల్తీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ కొంతమందికి కొంచెం బద్ధకంగా ఉన్న వాళ్ళకి ఏం చేయలేం, టైము టైం ఇంపార్టెంట్ అని బద్ధకంగా ఉండే వాళ్ళకి ఏం చేయలేము. కానీ కష్టపడాలి ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ కోసం, ఫ్యామిలీ హెల్త్ కోసం, ఆరోగ్యం కోసం కొంచెం టైం కేటాయించేస్తే అన్నీ మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఫుడ్ అసలు అవసరమే లే. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. అందరూ నన్ను ఏమైనా తిట్టుకుంటారేమో, అందరిని అంటాను నేను చేసుకునేది చేసుకోకుండా అని, కానీ అందరినీ నేనేం అనలేదు. యాక్చువల్లీ అలాంటి వాళ్ళు ఉంటారేమో ఒళ్ళు బద్ధకం వాళ్ళు అని అంటున్నా. నిమ్మకాయలు కట్ చేసినప్పుడైతే బాగా వచ్చి రసం దాకా వచ్చింది ఫ్రెండ్స్. ఒక పది నిమ్మకాయలు రసం పిండుకొని అందులో కలబోసేసేయాలా. నేనైతే పది నిమ్మకాయలు రసం పిండుకొని ఆల్రెడీ కలబోసిన. అలా పోసుకుంటే, అలా పోసుకోకపోయినా పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ పుల్లంగా బాగా మదన మదనంగా ఉండాలంటే ఆ విధంగా అయినా చేసుకోండి. ఆల్మోస్ట్ అయిపోయినాయి చూడండి కోసేటి. ఇప్పుడైతే కలిపేస్తా. దీనికి అన్నీ బాగా కడుక్కొని నీట్గా పెట్టుకోవాలి ఫస్ట్, మెయిన్ ఫస్ట్. చిన్నది కలమా ఇదే, పెద్దది లేదా కలిపేదానికి ఎందుకులే కలిపొచ్చాలంటే సాల్ట్ ఏదో ఇందులో అయితే పట్ల ఫ్రెండ్స్, అందుకని దీంట్లో వేసుకుంటున్నా చూడండి నీట్గా కలిసి వస్తాయని. ఇప్పుడు చూడండి సాల్ట్ ఎంత వేస్తాను, యాభై నిమ్మకాయలు ఫ్రెండ్స్. యాభై నిమ్మకాయలకు వచ్చేసి రెండు కప్పులు సాల్ట్ అయితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు కప్పులే వేసేస్తాం. ఇంకంతే, ఇంక అస్సలు ఏం తక్కువే రాదు, చక్కగా సరిపోతుంది ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, రెండు కప్పులు కల్లుప్పు అయితే దంచేదిలో ఏమి లేదు, అలాగే వేసేసినాను. ఇప్పుడు రెండు స్పూన్లు పసుపు, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు బాగా కలనెత్తుకోవాలి. దీంట్లో అయితే ఈజీగా ఉంటుందని ఇందులో పోసుకున్నాను బాగా కలబెట్టుకునేదానికి. ఇలాగే గుడ్డ కట్టేసి పెట్టేస్తా ఫ్రెండ్స్. పొద్దునకి బాగా వాటర్ వచ్చేస్తుంది, నిమ్మకాయలు అంతా ఉప్పు వేసినాం కదా కల్లుప్పు బాగా ఊరి పొద్దున్నే ఒకసారి బాగా నీట్గా అంతా కలబెట్టుకొని ఒక నాలుగు రోజులు అట్టే పెట్టేసుకుంటే తర్వాత కావాలి వాడుకోవాలనుకున్న వాళ్ళు తిరగబాత పెట్టుకొని తినేసేయచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. తక్కువ టైంలోనే అయిపోతుంది, ఎక్కువ కష్టం కూడా ఏం లేదు. అంతా గెలిస్తే ఇలా కలబెట్టుకుంటున్నాను, పైకి అంతా ఎగరేసినాను కదా.
చూడండి, అప్పుడే ముద్ద ముద్దగా వస్తుంది. పచ్చిమిర్చి అయితే కొన్ని ఎక్కువ వేసిన ఫ్రెండ్స్, నేను ఒక ముక్కాలు కేజీ వరకు వేసినాను. నిమ్మకాయల కన్నా పచ్చిమిర్చి ఎక్కువ కనపడుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఊరిన తర్వాత అయితే తిరవాత పెట్టుకోవాలా. ఇప్పుడు ఇంకైతే తిరవాత నాలుగైదు రోజులు పెట్టలేము.
అవ్వ ఈదవ్వ అవ్వ ఓ అవ్వ ఓ అవ్వ
ఓకేనా? ఇలా ఈ విధంగా ఎవరైనా నిమ్మకాయ ఊరగాయి పెట్టుకోండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అవ్వ ఓ నామ
మా Nagadara channel చూడండి. ఇంకా ఇయ్యే కాదు, చాలా ఊరగాయలు కూడా.
ఓ నామ ఓ నామ.
ఓకే, బాయ్ మరి ఫ్రెండ్స్.